వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు వేడి హడావిడి తగ్గలేదు. ఉదయం నుంచే సీఎం క్యాంపు కార్యాలయానికి క్యూ కట్టారు పలువురు నేతలు. సీఎంఓకు వచ్చారు కాకినాడ ఎంపీ వంగా గీత. ఇప్పటికే వంగా గీతకు పిఠాపురం నియోజకవర్గ బాధ్యతలు అప్పగించింది అధిష్టానం. దీంతో పిఠాపురం సిట్టింగ్ ఎమ్మెల్యే పెండ్యం దొరబాబు వర్గం తీవ్ర అసంతృప్తిలో ఉంది. నియోజకవర్గంలోని పరిస్థితిని పార్టీ పెద్దల దృష్టికి తీసుకురానున్నారు వంగా గీత. ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ, కాకినాడ అర్బన్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు కూడా ఇవాళ సీఎంఓకొచ్చారు. వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు వేడి హడావిడి తగ్గలేదు. ఉదయం నుంచే సీఎం క్యాంపు కార్యాలయానికి క్యూ కట్టారు పలువురు నేతలు. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ లైవ్ ద్వారా అందించేందుకు మా ప్రతినిధి రెహానా సిద్ధంగా ఉన్నారు. Rehana, over to you.
Thank you Bhogi. ఇప్పటి వరకు వైసీపీ నాలుగు జాబితాలు విడుదల చేసింది. ఈ నాలుగు జాబితాలు దాదాపు అరవై ఎనిమిది అరవై ఏడు స్థానాలకు సంబంధించిన మార్పులు చేర్పులు చేశారు అసెంబ్లీ అదేవిధంగా లోక్సభ కలిపి. నిన్న రాత్రి పది గంటల సమయంలో ఎనిమిది స్థానాలకు సంబంధించిన మార్పులు చేశారు. అయితే ఇవాళ ఉదయం నుంచే కూడా క్యాంపు కార్యాలయానికి నేతలు క్యూ కడతా ఉన్నారు. ప్రధానంగా కాకినాడ జిల్లా నుంచి కాకినాడ ఎంపీ వంగా గీత వచ్చారు. ఆమెకి ఇప్పటికే పిఠాపురం అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఆమెకు బాధ్యతలు ఇచ్చారు. అయితే పిఠాపురంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పెండెం దొరబాబు అసంతృప్తితో ఉన్నారు. ఆయన వర్గం సహకరించట్లేదని వంగా గీత వర్గం చెప్తా ఉంది. ఈ క్రమంలో ఆమె క్యాంపు కార్యాలయానికి రావడం అనేది చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా వివిధ పనుల కోసం, నియోజకవర్గానికి సంబంధించిన పనుల కోసం కాకినాడ అర్బన్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ కూడా క్యాంపు కార్యాలయంలో వచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు కూడా క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. అటువైపు సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ కూడా క్యాంపు కార్యాలయానికి వచ్చారు. కొట్టు సత్యనారాయణ కూడా ప్రస్తుతం క్యాంపు కార్యాలయంలోనే ఉన్నారు. మరొక వైపు ఇవాళ సాయంత్రం మూడు గంటలకు బాలినేని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఖరారైంది. ఆయన ఈ సాయంత్రం రానున్నారు. ప్రకాశం జిల్లాలో ఉన్న పెండింగ్ అంశాలకు సంబంధించి, పెండింగ్ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల మార్పుకు సంబంధించి ముఖ్యమంత్రి బాలినేనితో చర్చిస్తారని ఆయన వర్గం చెబుతోంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గిద్దలూరు, అదేవిధంగా మార్కాపురం అసెంబ్లీ సెగ్మెంట్ లో మార్పులు చేయాల్సి ఉంది. అదేవిధంగా ఒంగోలు ఎంపీ మార్పు కూడా చేయాల్సి ఉంది. ఈ అన్ని అంశాలకు సంబంధించిన కసరత్తు ఇవాళ కూడా కొనసాగనుంది. Bhogi.
Okay, thank you Rehana.